హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా welcome to truck మామ వ్లాగ్. నైట్ అయితే లోడ్ అయితే అయిపోయింది, అన్లోడ్ అయిపోయి ఇప్పుడు నెక్స్ట్ లోడింగ్కి ఇక్కడ నుంచి ఒక 200 కిలోమీటర్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒడిశా బార్డర్ అనమాట. అటు సైడ్ నుంచి వైజాగ్కి. సో మేమైతే ఆల్రెడీ బయలుదేరిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. మా మామయ్య కొడుకు జగన్ బండి తోలుతా ఉన్నాడు చూడండి. డ్రైవర్ పడుకో ఉన్నాడు. ఇప్పుడు వెళ్తే నైట్కు ఒక 4:30కి అలా వెళ్తాము, అర్లీ మార్నింగ్ వెళ్తాము. మార్నింగ్కి అక్కడ లోడింగ్కి పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి పట్టా తాడు అవన్నీ కట్టేసుకొని మేమైతే బయలుదేరిపోతాం రేపు అయితే. అది అనమాట. ఇది బండికి వచ్చేసి లైటింగ్ గీటింగ్ మొత్తం అంతా నీట్గా పెట్టేసుకున్నాము, తయారు చేయించాను అనమాట బేసిక్గా. మేమైతే వచ్చాము మార్నింగ్ 4:30 కల్లా వచ్చాము. చూడండి, వంట అయితే మా డ్రైవర్ అన్న ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. మా జగను టమాటో ఈ ఆనియను అవి కోస్తూ ఉన్నాడు అనమాట. చూడండి, ఎగ్ రైస్లోనే బాయిల్ చేసాము. అది నేను దంచిన అల్లం అనమాట. అవి క్యాబేజ్, నిమ్మకాయలు, పూజకి అందుకు ఏమైనా అవసరం అయితే తీసుకున్నాం ముందుగానే. రైస్లోనే ఎగ్ వేసి అవి మొత్తం అంతా బాయిల్ అయిన తర్వాత తీసేసి అవన్నీ పొట్టు మొత్తం అంతా ఒలిచేసి ఎగ్ కర్రీ అయితే చేసుకుంటాము. ఆ ఫోటోలో చిన్నగా కనిపిస్తున్నాడు కదా ఆ ఫోటోలో కనిపించే జగనే మా మామయ్య కొడుకు అనమాట. రైస్ అయితే బాయిల్ అవుతుంది. మిర్చి కట్ చేస్తూ ఉన్నాడు చూడండి మా మామయ్య కొడుకు జగను, కొమరం భీముడు. చూడండి, ఫైనల్గా లోడింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. అది లోడింగ్ ఎట్లా చేస్తారు, రైస్ లోడింగ్ అనమాట. మన బండికి రైస్ లోడింగ్ అయితే చేస్తారనమాట. అదే అమ్మా మన బండి వచ్చేసి అదే.
అక్కడ వచ్చేసి తవుడు, అంటే బర్రెలకి దానా వేస్తారు కదా, అది వచ్చేసి అక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది అన్నమాట. అది దానా, తవుడు, పొట్టు. అది మన బండి కాదు, వేరే వాళ్ళ బండి. వేరే వాళ్ళ బండి లోడ్ చేస్తూ ఉన్నారు చూడండి. సేమ్ అలాగే మన బండికి కూడా చేస్తారు. అది వచ్చేసి ఇది వచ్చేసి కాటా అనమాట. మనం అక్కడి నుంచి మెయిన్ గేట్ నుంచి ఇటు వచ్చేసిన తర్వాత కాటా ఫస్ట్ వచ్చేసి ఎంటీ కాటా వేస్తారు. ఎంటీ టన్నేజ్ ఎంత వస్తుందో, మన లోడింగ్ ఎంత కావాలో, 14 టైర్కి ఎంత, 16 టైర్కి ఎంత అనేసి లోడింగ్ అయితే ఫుల్ చేస్తారనమాట. అదే మనకు ఆ గేట్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మనం వచ్చామన్నమాట లోపలికి. రైస్ చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇవి రైస్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా ఇప్పుడు, చిన్న జూమ్ చేసి. ఇక్కడ బస్తాలు 25 కేజీల బస్తాలు, 50 కేజీల బస్తాలు అలా ఉంటాయి. అది ఫ్రెండ్స్ చూడండి రైస్ ఎలా ఉన్నాయో. బాయిలింగ్ రైస్ అనమాట. అంటే ఆల్రెడీ మిషన్లోనే బాయిల్ చేసి డ్రై చేసి ఇలా లోడింగ్కి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ ఉంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తారనమాట. 50 కేజీల బ్యాగులు అవి. అలా బస్తా అన్నమాట లారీలో లోడ్ అయితే చేస్తారు. దీనికి ఏం పెద్దగా మనుషులు ఏమి అవసరం లేదు, ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది. ఆ ఇద్దరే లోడ్ అయితే ఫుల్ చేసేస్తారు. అలా బస్తా దాని మీద డ్రోన్ చేసిన తర్వాత అక్కడి నుంచి తీసుకొని పోయి మన బండిలో లోడింగ్ అయితే చేస్తూ ఉంటారు. మన తిరుపతి కొండ దగ్గర మన బ్యాగులు ఎట్లయితే లగేజ్ అవన్నీ చెక్ చేసుకొని అవన్నీ మిషన్ ద్వారా మనము పైకి వెళ్ళి వచ్చి కొండ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కింద బ్యాగులు ఇస్తారో ఇవి అలాగే వెళ్తున్నాయి చూడండి. అలా అనమాట. ఆ బ్యాగ్కి అలా ట్యాగ్ అంటించి ఆ ట్యాగ్కి లేబుల్ వేసి దారంతో కుట్లు వేసిన తర్వాత అది మిషన్ కుట్టు వేసిన తర్వాత ఫైనల్గా అక్కడ దాని మీద అట్లా పంపిస్తే అలా చూడండి ఎలా వెళ్తుందో, తేలిగ్గా వెళ్తుంది. సింపుల్ మెథడ్ అనమాట ఇది. సింపుల్ మెథడ్గా లోడింగ్ అయితే ఫుల్ అవుతుంది. ఇది చూడండి అక్కడ 3 బ్లూ థ్రెడ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ థ్రెడ్తోనే మన దానికి సీలింగ్ అనమాట. అదంతా ప్యాకింగ్ దాంతో సీల్ చేసి లేబుల్ అంటించి అది అయితే ఫైనల్గా అయితే అది చూడండి అలా వెళ్తుంది అనమాట బస్తా. 50 కేజీల బస్తా అనమాట ఇది. ఇది ఫుల్ ఫ్రేమ్. ఇందులో వచ్చేసి ఇవి ఇంకా రైస్ బాయిలింగ్ అవేటివి, డ్రై చేసేటివి, రైస్ సపరేట్గా ఉంచేటివి, అది దానా సపరేట్గా వెళ్ళేది, మొత్తం అంతా అదే ఫ్రెండ్స్ మిషనరీ. ఈ మొత్తం అంతా రకరకాలుగా ఉన్నాయి కదా లోపల మొత్తం అంతా చూస్తా అంటే. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. సో ఇలా చూడండి ఒకసారి, డ్రైవర్లు అంటే ఇలాగే ఉంటుంది. ఎక్కడ పడుకుంటామో తెలియదు, ఎక్కడ ఉంటామో తెలియదు, ఎక్కడ తింటామో తెలియదు, ఎప్పుడు మనం ఇంటికి వెళ్తామో తెలియదు. సో డెస్టినీ లెస్ అనమాట మన లైఫ్. డ్రైవర్ల లైఫే డెస్టినీ లెస్. అంటే మనం ఎక్కడ ఉంటామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఎప్పుడు ఉంటామో మనకే తెలియదు. సో నన్ను ఇలాగే ఈ వీడియో చూసిన వాళ్ళంతా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని, మన వీడియోస్ని చూసి సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మాత్రం ఉండద్దు. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నేను ఇలాగే మరిన్ని వీడియోస్ తీసుకొని మీ ముందుకు వస్తాను. సో మంచి వీడియోస్ మీకు ఉపయోగపడేలాగానే ఉంటున్నాయి. సో ఇదే అన్నమాట ఇవాళ వీడియో. మనం నిన్న మొన్న ఒక 2 డేస్ నుంచి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే మనకి టైం ఉండట్లేదు ఫ్రెండ్స్, మనకి టైం ఉండట్లేదు. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు నేను కూడా మా మామ దగ్గర పని చేయనీకే వచ్చినాం కాబట్టి మనము పని చేసుకుంటూ ఒక పక్క వీడియో తీసుకుంటూ పెట్టాలంటే అవ్వట్లేదు మనతో. సో నాకు సమయం కుదిరినప్పుడల్లా వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను, ట్రై చేస్తూ ఉంటాను కూడా. ఎందుకంటే మన వీడియోస్ నలుగురికి ఉపయోగపడాలి కదా, నలుగురికి ఉపయోగపడాలి. మన డ్రైవర్ అన్నలకి ఎలా లోడింగ్లు చేయాలా, ఎలా అన్లోడ్ చేయాలా, ఎక్కడ లోడింగ్లు ఉంటాయి, ఎటు సైడ్ లోడింగ్లు ఉండవు, ఏ లోడ్ తీసుకొని పోతే మంచిది, ఏ లోడ్కి ఎంత డబ్బులు వస్తాయి అనేసి నేను the best ఇవ్వడానికే నేను ప్రతి వీడియోలో నేను ట్రై చేస్తూనే ఉంటాను. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. సో మన ఛానల్ పేరు వచ్చేసి TRUCK MAWA VLOGS. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అంటే బయట వాళ్ళు ఉంటారు కదా, బ్రోకర్స్ ఎక్కువ తినడం ఎక్కువైపోయింది. సో వాళ్ళ నుంచి మనం ఎలా కాపాడుకోవాలా? బయట చూస్తే, సమాజం చూస్తే పోలీసు వాళ్ళు వాళ్ళ వీళ్ళ దగ్గర డబ్బులు ఎంతెంత తీసుకుంటున్నారో, ఏమేం మాట్లాడుతున్నారో, ఏమేం అడుగుతున్నారో, డ్రైవర్స్ అనేది అసలు రెస్పెక్ట్ లేకుండా పోతుంది. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రైవర్లకి రెస్పెక్ట్ కావాలి, డ్రైవర్లకి రెస్పెక్ట్ ఇవ్వాలి. డ్రైవర్ లేకపోతే అసలు మీరు తినే తిండి, మీరు పడుకునే నిద్ర, మీరు వాడే బట్టలు ప్రతిదీ మన యొక్క డ్రైవర్లు తీసుకుని వచ్చేదే. డ్రైవర్లు ప్రతిదీ నిద్ర, ఆహారం మానుకొని ఎక్కడ ఉంటామో తెలియదు, ఎక్కడ వెళ్తామో తెలియదు, ఎక్కడ పడుకుంటామో తెలియదు, ఏం తింటామో తెలియదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలంటే డ్రైవర్లకి పాలసీలు రావాలి, డ్రైవర్లకి మరిన్ని మంచి మంచి పథకాలు రావాలని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సో నా వీడియో చూసిన వాళ్ళంతా నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇలాగే మంచి వీడియోస్ చేస్తూ మీ ముందుకు వస్తాను. సో చివరిగా జై హింద్. జై.